పెద్దాయన చెప్పండి, ఇప్పుడు ఒక 38 రోజులు ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఆ రెండు పార్టీలు ప్రచారంలో జోరుగా ఉన్నాయి. అసలు ఎవరు గెలుస్తారు ఈసారి అనుకున్నారు మీరు?
మేము జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అనుకుంటున్నాం. మా అడ్రోడ్లు ఇక్కడ అడ్రోడ్లు మొత్తం వచ్చారు. ఇక్కడికి వచ్చిన ప్రజల మటుకు చంద్రబాబు మోసం అని అందరికీ అర్థమైపోయింది. ఎన్ని మాటలు లేని వాళ్ళ పక్షంలో జగన్ ఉన్నాడు కాబట్టి లేని వాళ్ళ మొత్తం జగన్ వేస్తామని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు లేనోళ్ళ పక్షంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారంటున్నావు కదా, ఆ లేనోళ్ళ పక్షంలో నేను నిలబడతాను ఒకసారి చూడండి అన్నాడు ChandrababuNaidu.
నిలబడేవాడైతే మొన్నే చెప్పేవాడు, ఆయన చెప్పినాక ఈయన ఇస్తా అన్నాడు. ప్రతి ఒక్కటి మొన్నే చెప్పేవాడు కదా. అంతకుముందు చాలా మంది అవి చేస్తా ఇది చేస్తా అంటే మాకు చేసినా కానీ రావట్లా. అందుకని మేము పోటీ చేయాల్సి వస్తుంది జగన్కి వెళ్ళి.
ఇప్పుడు సూపర్ 6 అన్నాడు కదా ChandrababuNaidu, 6 గ్యారంటీలు అంటున్నాడు, బాబు భవిష్యత్తు షూరిటీ గ్యారంటీ అన్నాడు. చూస్తే మీకు మహిళలకు ఫ్రీ బస్ అన్నాడు, అన్నం వండి కూడా 3 సిలిండర్లు ఇస్తాను అన్నాడు కదా.
అసలు ఒక్కటి ఇవ్వడు, ఈ చెప్పటి వరకే. ఇప్పుడు జగన్ ఇస్తానన్నాడు, జగన్ ఇస్తాడు కానీ ఇలా అన్నీ జగన్ ఇస్తాడు కానీ ఆయన మీద నమ్మకం లేదు జనాలకి. ఈ వేసిన దాకా కానీ నమ్మకం లేదు ఓట్లు.
కానీ ఇప్పుడు ఓటేసుకొని గెలిపించుకొని మన ప్రభుత్వం వస్తే మీ తారా మంచి ముందు ఇస్తాను అంటున్నాడు ChandrababuNaidu.
తాగుతాం, ఏ పురుగు మందు ఇస్తాడేమో జనానికి మంచి మందు సావడానికి, అంతేగాని మంచి మందు అంటే ఈ మందే ఉడుతాడు, జనానికి లాభం కావాలి కదా. అది పురుగు మందు ఇస్తాడు జనాలకి తాగమని. ఎందుకంటే ఓట్లు వేసిన వాళ్ళకి ఇయ్యను, ఓట్లు వేసిన వాళ్ళకి ఇస్తాడు. ఆయనకి
కానీ పెద్ద ఆయన ఒక మాట చెప్పండి, ఇప్పుడు మీ ఇళ్ళమ్మటి ఏదైతే ఉందో కిరాణా కొట్లు ఉంటాయి కదా, ఆ కిరాణా కొట్లో గంజాయి అమ్ముతున్నారని చెప్పి ChandrababuNaidu అన్నాడు.
తెచ్చి పెడతాడేమో మాకు తెలీదు, ఆయన తెచ్చి పెడతాడేమో, ఒకవేళ ఆ దారుణం కూడా చేస్తాడేమో మాకేం తెలుసు. ఆయన పెడతాడు కొట్లలో, అది చెప్పలేము.
కానీ తాతయ్య గారు, ఇప్పుడు 73 సంవత్సరాలు వయసు ఉంది చంద్రబాబు నాయుడికి. రాజకీయంగా రోజు రోజు అతని వ్యాఖ్యలు చూస్తే రాజకీయ విశ్లేషకులు ముక్కును వేలేసుకున్నారు, ఏంటంటారు?
ఆయన ఉండదు పోగొట్టుకోకుండా చేసుకోవడానికి ఇంకా తపన పడుతున్నాడు. కమ్మంగా వాళ్ళ పిల్లలు ఎత్తుకొని ఆడించుకుంటూ ఇంట్లో ఉండొచ్చు కదా, ఇంకా ఎందుకు సంపాదన ఆయనకి, ఇంకా కావాల్సింది ఎందుకు ఆయనకి? కమ్మంగా ఆరోగ్యం ఇంట్లో ఉండగా మనవాళ్ళు ఎత్తుకొని కమ్మగా ఉండొచ్చుగా, ఇంకా ఎందుకంటే ఆ తపన? కుర్రోళ్ళు ఏదో తపన పడతారు కదా, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు, ఇంకేందుకు తపన?
సార్ ఒక మాట చెప్పండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఈసారి తొక్కేస్తా పాతాళానికి, తొక్కకపోతే నా పేరు pawankalyan కాదు అంటున్నాడు కదా.
ఆయన దొక్కి వీళ్ళందరూ చూడండి ఎంతమంది దొక్కుతారు, ఈ జనాన్ని చూడండి ఒకదాని వెనక్కి తిరిగి వీళ్ళందరూ తొక్కుతారు కదా. మేము ఒక్కడైతే తొక్కుతాడు, అందరిని ఎడ తొక్కుతాడు? వీళ్ళందరూ వెనకున్నారు కదా, ఎట్లా తొక్కుతాడు?
కానీ ఒకటి తాతయ్య, ఇప్పుడు ఇక్కడ పార్టీలతో వ్యవహారం కాదు, వ్యక్తి ఎవరైనా వచ్చు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్, అతను పట్టుకుని నా నాలుగో పెళ్ళామని మాట్లాడుతున్నాడు pawankalyan.
పెళ్ళామంటే మా ఆడోళ్ళు చెక్కట్లంగా, ఆడోళ్ళు చెక్క మగవాళ్ళు చేసుకోవాలనుకుంటున్నాడు, అది నాలుగో పెళ్ళం. మగవాళ్ళు చేసుకోలేదు ఇక్కడి నుంచి. అది
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కదా, అటు చూస్తే అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి.
ఒకడైనారాయణ జనం వెనక్కిడుతున్నారు కాబట్టి ఒక్కడైనా వస్తానన్నాడు, ఇలా లేరు కాబట్టి అందరిని కలుపుకుంటున్నాడు. అది.